నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్భై మూడు రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల తొంభై ఫిల్స్ ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నూట ఎనభై ఫిల్స్ ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఏడు వందల డెబ్భై ఫిల్స్ అయితే మనం చేర్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల మూడు వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్ లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఐదు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల తొంభై ఏడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి డెబ్బై రెండు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ఇరవై ఐదు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలు దొరుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్